పంచారామాల్లో ఒకటైన భీమారామము భీమవరంకు రెండు కిలోమీటర్ల దూరంలో గునుపూడిలో ఉంది. పంచారామాల్లో భీమవరం ఉమా సోమేశ్వర స్వామి దేవస్థానం ఎంతో విశిష్టమైనది. ఇక్కడ లింగమును చంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణంలో చెప్పబడింది. చంద్రుని పేరున దీనిని సోమేశ్వర క్షేత్రం అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రముఖ పట్టణమైన భీమవరంలో స్వామివారి దేవాలయం కొలువై ఉంది. చాళుక్య భీములు నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. దేవాలయంలో ఉన్న శివలింగం అమావాస్య నాడు నలుపు వర్ణంలోనూ, పౌర్ణమి రోజున గోధుమ వర్ణంలో దర్శనం ఇవ్వడం ఈ ఆలయ ప్రత్యేకత. ఆలయంలో శివుడి గుడి పై భాగంలో అన్నపూర్ణమ్మ వారి కొలువై ఉండడం మరో ప్రత్యేకత. అలాగే పంచనందీశ్వరాలయంగా కూడా ఈ ఆలయం ఈ ఆలయానికి పేరు. దేవాలయం ముందు భాగంలో రెండు నందులు, ధ్వజస్తంభం వద్ద మరో నంది, ఆలయ ప్రాంగణంలో ఒక నంది, దేవాలయం ఎదురుగా ఉన్న పుష్ చంద్ర పుష్కరిణిలో మరో నంది ఉండడం వల్ల ఆ పేరు వచ్చింది. దేశంలో ఉన్న స్ఫటికలలో ఇది ఒకటి. నాలుగో శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. అలాగే సూర్యనారాయణ మూర్తిని దర్శనం చేసుకోండి. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి.
ఇప్పుడు ఉమా సోమేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. చాళుక్య భీముడు ఈ దేవాలయానికి ప్రాకారాలను, గోపురాన్ని నిర్మించడానికి చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. అందువలన ఇది భీమారామంగా పిలువబడింది. ఇక్కడ శివలింగ చంద్రప్రతిష్ఠేయం కాబట్టి కనుక సోమేశ్వరం అని కూడా అంటారు. భక్త సులభుడైన పరమశివుడు ఇక్కడ సోమేశ్వర స్వామి పేరుతో నిత్య పూజలు అందుకుంటూ ఉంటాడు. గర్భగుడి సమీపంలో అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఉన్న కొలనుని సోమగుండం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలోని చంద్ర పుష్కరంలో స్నానం స్నానం పాపాలు పోతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. శ్వేతవర్ణంలో కనిపించే ఈ లింగము క్రమక్రమంగా అమావాస్య వచ్చేసరికి బూడిద లేదా గోధుమ వర్ణమునకు మారిపోతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాతథంగా శ్వేతవర్ణంలో కనిపిస్తుంది. ఈ దేవాలయంలోని లింగము చంద్రునిచే ప్రతిష్ఠించిన చంద్రశిల కనుక ఈ మార్పులు కలుగుతున్నాయని అంటుంటారు. ఈ మార్పులను గమనించాలంటే పౌర్ణమికి అమావాస్యకు దర్శి దర్శిస్తే తెలుస్తుంది. ఆలయపు ముందు భాగమున కోనేరు కలదు. ఈ కోనేరు కట్టిన రాతి స్తంభంపై ఒక నందీశ్వరుని విగ్రహం కలదు. ఈ నందీశ్వరుని నుండి చూస్తే శివాలయంలోని లింగాకారం కనిపిస్తుంది. అదే దేవాలయం ముందున్న రాతి గట్టు నుండి చూస్తే శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కనిపిస్తుంది. ఈ ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. ఆదిదేవుడు సోమేశ్వరుడు కింది అంతస్తులో ఉంటే, అదే గర్భాలయ పైభాగాన రెండో అంతస్తులో వేరే గర్భాలయంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. రండి, ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఉన్న నవగ్రహాలకు కూడా దర్శనం చేసుకోండి.
దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో శ్రీ కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసును వధించి అతని కంఠంలోని అమృతలింగాన్ని ఐదు ఖండాలుగా ఖండిస్తాడు. ఆ ఐదు ఐదు ప్రదేశాల్లో పడతాయి. అవే పంచారామాలు. ఒకటి అమరారామం అమరావతిలో ఉంది, రెండు సోమారామం భీమవరంలో ఉంది, క్షీరారామం పాలకొల్లులో ఉంది, నాలుగు ద్రాక్షారామం ద్రాక్షారామంలో ఉంది, ఐదు కుమారారామం సామర్లకోటలో ఉంది. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమారామం క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వెలిసింది. ఇక్కడ స్వామివారు శ్రీ సోమేశ్వర జనార్దన స్వామిగా వెలుగొందుతున్నారు. ఆలయంలో శివుడి గుడి పైభాగంలో అన్నపూర్ణ వారు కొలువై ఉన్నట్టు ఇందాక చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకుందాం రండి. అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకోండి. ఈ లింగం చంద్ర ప్రతిష్ఠితమని విశ్వసించబడుతుంది. ఈ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించడం వెనుక కూడా ఓ పురాణ కథ ఉంది. చంద్రుడు తన గురువైన బృహస్పతి భార్య తారను మోహించాడు. గురువుగారి భార్యను మోహించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆయన ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని విశ్వసించవచ్చు. దేవాలయ ప్రాంగణంలో మనం ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహాలు, సూర్యదేవుడు, గణపతులను దర్శనం చేసుకున్నాం కదా.
ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఏడాది ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. అలాగే దేవీ నవరాత్రులు కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానంలో ప్రతిరోజు అన్న సమారాధన జరుగుతుంది. దాతల సహాయ సహకారంతో ఈ అన్న సమారాధన జరుగుతుంది. దాతలు కోరిన రోజున అన్నదానం జరపబడును. మరియు వారి పేరున శ్రీ స్వామివారికి గోత్రనామాలతో అభిషేకం జరిపించబడును. ఇక్కడ శిలాఫలకంపై పంచభూతలింగాలను లిఖించారు. పృథ్వీలింగం భూమి కాంచీపురంలో ఉంది. జలలింగం జంబుకేశ్వరలింగం తిరువక్కయనంలో ఉంది. తేజోలింగం తిరువన్నామలై అరుణాచలేశ్వరంలో ఉంది. వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. ఆకాశలింగం చిదంబరంలో ఉంది. అలాగే అష్టాదశ శక్తిపీఠం కూడా ఇక్కడ లిఖించారు, చూడండి.
అలాగే పంచారామాలను కూడా లిఖించారు శిలాఫలకంపై. అమరారామం అమరావతి, సోమారామం భీమవరం, క్షీరారామం పాలకొల్లు, ద్రాక్షారామం ద్రాక్షారామంలో, కుమారారామం సామర్లకోట. ప్రయాగలో లక్ష మందికి కానీ, కాశీ మహాక్షేత్రంలో రెండు లక్షల మందికి కానీ, పవిత్ర గంగానది ఒడ్డున ఏడు లక్షల మందికి కానీ అన్నదానం చేస్తే ఎంత పుణ్యమో, భీమవరం గునుపూడి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి పంచారామ క్షేత్రంలో ఒకరికి అన్నదానం చేస్తే అంతటి పుణ్యాన్ని కలిగిస్తుందని పురాణ పురాణాలు చెప్తున్నాయి. వందలాది మైళ్ళ దూరం నుండి అలసి సొలసి వచ్చే భక్తులను అన్నదానంతో సంతృప్తిపరచండి. తరతరాలు నిరంతరం జరిగే నిత్య అన్నదానం ట్రస్ట్ పథకంలో తమ శక్తి కొలది విరాళం చెల్లించి మీరు మీ వంశ వంశపారంపర్య ఆచంద్రాలకు పుణ్యాన్ని పొందండి.
శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దర్శనం చేసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని దేవాలయాల దర్శనం కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.